అందరికీ నమస్కారం. ఒకప్పుడు పాకిస్తాన్ ఎంత ప్రమాదకరంగా, అంటే ఇప్పుడు కూడా ప్రమాదకరమే ఉన్నదో, ఇప్పుడు Bangladesh కూడా అంతకంటే ఎక్కువ ప్రమాదకరమైనటువంటి దేశంగా మారుతోంది మన భారత్కు. ఎందుకు అంటే అందరికీ తెలిసిన విషయమే, సెక్యులర్గా ఉండేటటువంటి షేక్ హసీనా ఎప్పుడైతే గద్దె దిగిపోయారో, గద్దె దించేలాగా చేశారో, అక్కడ నుంచి పరిస్థితులు ఏ విధంగా మారుతూ ఉన్నాయో, అమెరికా CIA ఒకవైపు, చైనా ఒకవైపు, పాకిస్తాన్ ఐఎస్ఐ అడక్కతినే పాకిస్తాన్ ఐఎస్ఐ ఒకవైపు, ఇవన్నీ కలగలిసి ఈ Bangladesh కేంద్రంగా భారత్ పైన పట్టు సాధించడానికి చూస్తూ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈశాన్య రాష్ట్రాల మీద కన్నేశాయి. ఈశాన్య రాష్ట్రాలని క్రిస్టియన్ దేశంగా మార్చాలని చెప్పేసి వెస్ట్రన్ కంట్రీస్ భావిస్తూ ఉంటే, దీన్ని ఒక వివాదాస్పదమైనటువంటి ప్రాంతంగా మార్చాలని చెప్పేసి అటు ఈ చైనా భావిస్తూ ఉంది. ఈ పాకిస్తాన్కి రెండిట్లో ఏది వర్కౌట్ అయినా ఓకే. ఇప్పుడు అక్కడున్న స్థితిగతుల రీత్యా భారత్కు ఒక సంకటమైనటువంటి పరిస్థితి నెలకొంది. మణిపూర్లో కానీ, మిజోరాం, నాగాలాండ్, ఈశాన్య రాష్ట్రాలు ఏమన్నా తీసుకోండి, చాలా ప్రమాదకరమైన స్థితిలోనే ఉంటాయి. ఎప్పటికప్పుడు అవి సెన్సిటివ్గానే ఉంటాయి. ఇప్పుడు Bangladesh లో జరుగుతున్న తాజా పరిణామాల్ని గమనిస్తే షేక్ హసీనా మళ్ళీ వెనక్కి వెళ్లకుండా, గతంలో లాగా మళ్ళీ వెనక్కి వెళ్లకుండా చేసేందుకు ఆమెపై రకరకాల కేసులు ఇప్పటికే రెడీగా ఉన్నాయి, వేలాడుతూ ఉన్నాయి, హత్య కేసులతో పాటుగా. సో వెళ్తే లాక్ అయిపోతారు, ఉరిశిక్ష తీసినా కూడా ఆశ్చర్యం లేదు. షేక్ హసీనా తండ్రిని అలాగే ఫ్యామిలీని ఏ విధంగా చంపేశారో అలాగే ఈమెను చంపేసినా కూడా ఆశ్చర్యం లేదు. కాబట్టి అంత ఈజీ కాదు ఆవిడ వెళ్ళడం మళ్ళీ. అలాగే దాంతోపాటుగా ఏం జరుగుతోంది అంటే, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని కూడా ఎవరైతే బ్యాన్ చేయబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ హ్యాండ్ ఇస్తూ ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి Bangladesh ప్రభుత్వం. ఆ దేశపు మిలిటరీ కూడా దీనికి సహకరిస్తోంది. Bangladesh తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనస్ ఇటీవల అతివాద సంస్థ హెఫాజత్ ఏ ఇస్లాం నాయకుడు ముమునుల్ హక్ అతని గ్రూప్ సభ్యులతో సమావేశమయ్యాడు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ఆన్లైన్లో వెలుగు చూశాయి. ముమునుల్ హక్ రెచ్చగొట్టే ప్రకటనలు చేయడంతో పాటుగా భారత వ్యతిరేక వైఖరిని అనుసరిస్తూ ఉంటారు. అలాంటి అతనితో యూనస్ సమావేశం కావడం, ఎన్నికల అంశాలపై చర్చించడం తీవ్ర చర్చలకు దారితీసింది. వీరి సమావేశం బంగ్లా రాజధాని ఢాకాలో ఇటీవల జరిగింది. హింసను ప్రేరేపిస్తున్నారన్న ఆరోపణలతో పలు అభియోగాల కింద మునుముల్ హక్ను మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం జైలుకు పంపించింది. అయితే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలతో ఆమె ఇటీవల గద్దె దిగాల్సి వచ్చింది. సో ఈ విధంగా దీంతో పాటుగా భారత్ వ్యతిరేకగా పేరొందిన మరో మతతత్వ పార్టీ జమాతే ఇస్లామీపై కూడా హసీనా బ్యాన్ విధించిన దాన్ని కూడా తాత్కాలికంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఎత్తివేసింది. ఇప్పుడు జమాతే ఇస్లామీ కానీ లేకపోతే ఇలాంటి ఉగ్రవాదులు వీళ్ళందరూ కూడా, భారత వ్యతిరేకులందరూ కూడా ఫ్రీ హ్యాండ్, చాలా స్వేచ్ఛగా మనకి ఎగనిస్ట్గా పనులు చేయటంలో మునిగిపోయి ఉన్నారనమాట. సో ఇది పరిస్థితి. మరి దీని నుంచి మనం ఏ విధంగా బయటకు రాగలము అనేది మన భద్రతా వర్గాలకి కత్తి మీద సాము లాంటి విషయం అని చెప్పుకోవాలి. దాంతోపాటుగా జకీర్ నాయక్ కూడా, ఇక్కడ మన భారత్లో నిషేధించబడినటువంటి జకీర్ నాయక్ కూడా ఇప్పుడు Bangladesh లో స్పీచ్లు ఇస్తాడంట.
ఇక్కడ నిబ్బారాతిగాడు ఉన్నాడు కదా, నిబ్బారాతిగాడు చేసే వీడియోల వల్ల పాకిస్తాన్లోనూ, అటు ఆఫ్ఘనిస్తాన్లోనూ, ఇటు బంగ్లాదేశ్లో కూడా రెబల్స్ తయారవుతూ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే ఒక రకమైన వేర్పాటువాద ధోరణికి, ఉగ్రవాదానికి ఊతమిస్తూ ఉన్నారు. తద్వారా అదంతా భారత్కి ప్రమాదకరంగా మారుతోంది. ప్రస్తుతానికి మణిపూర్లో ఉన్న సిచ్యువేషన్ని కూడా మీరు గమనిస్తే మణిపూర్ లో ఆల్రెడీ చైనా అక్రమ ఆయుధాలు, డ్రోన్స్ అటాక్ చేస్తూ ఉన్నాయి ఈ కుకీ అనే ప్రైవేట్ ఆర్మీ ద్వారా. సో మనం చాలా డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నాం. శాండ్విచ్ అయిపోతుంది మధ్యలో ఉన్నటువంటి మణిపూర్ని అటు బంగ్లాదేశు, ఇటు మయన్మారు, చైనా ఇవన్నీ కలగలిసి శాండ్విచ్ చేస్తూ ఉన్నాయి. మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలంటే ఇలాంటి సందర్భంలో ఏకత్వం ఒక్కటే బలమైనటువంటి ఆయుధం. ఎలాంటి స్పెక్యులేషన్స్కి గురి కాకుండా అలాంటి వాటిని క్రియేట్ చేసే వాళ్ళకి దూరంగా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలి. సో ఈ సిచ్యువేషన్స్ నుంచి ఏ విధంగా బయటపడుతుంది భారతదేశం అనేది మనం వేచి చూడాల్సిన అంశం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.